Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఈరోజు vlog ఏంటంటే, నేను ఈ పొద్దు టొమాటో రైస్ చేస్తున్నాను. మహేష్ని ఈ పొద్దు ఇన్వాల్వ్ కానీ నేను ఈ వీడియోలో వచ్చినాడు చూడు.
ఏందన్నా ఇన్నే
వద్దు, నేను టమాటో రైస్ చేస్తున్నా. నేను సెకండ్ టైం ఇది చేయడం.
ఏ తినేదానికే లేకుంటే ఎట్టా?
నీ బర్త్డేకి చేసిన ఫస్ట్, సెకండ్ ఇప్పుడు చేస్తాను.
బాగుంది. పా చేద్దాం పా.
పా
Let's go let's go. బాగున్నాయా?
సన్న అవి సన్నలు అంటారు.
ఏంది ఎట్టున్నాయా? ఏంది సన్నాలా? ఏమో ఏనాలు.
ఉంటే బే, లేకుంటే వద్దు, సరేనా? నీ దగ్గర ఉంటే బే.
నానబెట్టేసి అట్నే రెండు సార్లు కడిగేసాం కదా, నానబెట్టేసి అయ్యా నానబెట్టేసి.
బియ్యం ఒకటిన్నర సార్లు తీసుకున్నాం కాబట్టి అవి పదహైదు ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే తర్వాత బిన్నం అవుతుంది అనమాట.
అవును
బిన్నం బియ్యం స్టార్ట్ చేద్దాం.
చేద్దులే, అది తినేటట్టు చేయి ఫస్ట్ ఇప్పుడు నువ్వు కానీ. సరే నువ్వు బాగా చేస్తావు నాకు తెలుసు ఇంతకుముందు, ఎందుకంటే బర్త్డే చేసినావు అట్నే చెయ్యి.
సరే,
అమ్మా ఈమె ఇప్పుడు తిరిగింది నేనా గర్రా గర్ర భూమిగా తిరిగినట్టే.
నా స్టైల్లో టమాటా రైస్ ఎలా చేస్తానో చూద్దాం.
Okay let's go.
ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని తర్వాత కుళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఓకే సరిపడా అంత.
నూనె కాగిన తర్వాత కొన్ని తిరగబాటు గింజలు వేసుకొని తర్వాత లీఫ్, ఒక నాలుగు ఐదు లవంగాలు, ఏమంటారు
ఓకే అవి ఫ్లవర్స్ షాజీరానా ఏదో ఏమో తెలియదు మొత్తానికి అవి.
వేసిన తర్వాత కొద్దిసేపు కలబెట్టుకోవాలి. కట్ చేసుకున్న ఒక మూడు కానీ నాలుగు కానీ పచ్చిమిరపకాయలు, ఒక పెద్దది ఒక ఎర్రగడ్డ, నాలుగు ఐదు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి.
ఓకే
ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి.
బాగా ఏగనివ్వాలి ఒక ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలు కాదు.
ఎర్రగడ్డలు ఎర్రదోరగా వేగినాయి. తర్వాత టమాటాలు వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే భిన్న ఏగుతాయి. కొద్దిసేపు మూత పెట్టేద్దాం. ఆడిచి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. బాగా ఏగనివ్వాలి ఒక ఐదు నిమిషాలు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు సారీ కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి నీట్గా కడిగి.
ఏ యాకో తెలియదు, బేసేస్తుంది. ఏం లేదు.
ఏ ఆకు తెలీదా? నేను ఇంకొక కరివేపాకు వేసాను.
వేగినాయా? వావ్, ఒక నిమిషం ఉంది చాలు.
ఒక స్పూను మిరపొడి వేసుకుందాం. అలానే ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది.
బా, స్మెల్ అదిరిపోతున్నదే.
వంట
ఏందేంది?
ప్రసన్న చేతి వంట ఛానల్ పెట్టుకోవాలి ఇంకోటి.
ఇప్పుడు కాదు, ఈ ఛానల్ సక్సెస్ అయితే మళ్ళీ చూద్దాం. ఇప్పుడు వద్దు, అత్యాశలు వద్దు. ఒకదానికే ఆము అనుకుంటా. మంచి వీడియోస్ బాగా చేసుకుని సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ కాదు.
నేను రెండున్నర తీసుకున్నాను, రెండున్నర గ్లాసులు బియ్యం తీసుకున్నాను.
గ్లాసులు.
ఒక ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి.
అవును.
ఇరవై నిమిషాలు అలా బియ్యం నానబెట్టుకొని నీట్గా కడిగి నానబెట్టేసుకోవాలి ఒకేసారి. తర్వాత ఎసురు పోసుకోవాలి రెండు గ్లాసులు అలా. మసాలా అంతా బాగా వేగింది. ఇంకా ఎసురు పోసుకోవాలి. నేను రెండున్నర గ్లాసులు పోసుకున్నాను కాబట్టి ఐదు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి.
ఓకే, రెండా?
ఇసురు కొద్దిసేపు పొంగనీయాల. అంతే, ఇసురు అంతా పొంగిన తర్వాత నానబెట్టిన బియ్యము వేసుకోవాలి.
తర్వాత
ఉప్పు ఇప్పుడే వేసుకోవాలి, పొంగిన తర్వాత వేసుకోవచ్చు.
ఉప్పు లే బేసి ఇప్పుడే ఉప్పు బేయి, సాల్ట్ వద్దు.
ఉప్పు ఉప్పు వేసుకోవాలి, నేను ఫస్ట్ వేసుకోలేదు అందుకని ఇప్పుడు వేసుకోవాలి.
వా పొంగు వచ్చేసింది ఎసిరంతా. అది వేసేసాయి బియ్యం.
నానబెట్టుకున్న బియ్యము వేసేయాలి.
ఓకే.
అంటే తగ్గించు.
నువ్వు లేదు ఇంక పట్టలే నిన్న పొద్దున్న ఇంక వంట చేయాల్సి వస్తుందా? నువ్వే మాస్టర్ అయిపోతున్నావు, నువ్వా లేడీస్ మాస్టరా? నువ్వు పొగిడితే ఇంక చాలు, దగ్గు గిగ్గు అన్నీ వచ్చది.
నువ్వు గమ్మున లేదు.
అయిపోయినాయా?
నిదానంగా కలబెట్టుకోవాలి, ఏమంటే నానే కాబట్టి బియ్యం ఇరిగిపోతాయి. ఒక ఫైవ్ మినిట్స్ ఉండి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇంతే, చాలా ఈజీ టమాటా రైస్ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ శనగపప్పులు, ఒట్టిమిరకాయలు అన్నీ వేయించుకొని, కరివేపాకు అంతా వేయించుకొని, కొద్దిగా ఉప్పు వేసుకొని ఆడిచ్చేసుకోవాలి. నీళ్ళు కొన్ని వేసుకొని ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి. టమాటాలు, ఎర్రగడ్డలు నూనె వేసుకొని వేయించుకోవాలి. నేను వేయించి పెట్టుకున్నాను ఫస్ట్.
కానీ ఇంక బెయ్యి మిక్సీకి బెయ్యి. అర్ర మాటలు మాట్లాడుతుంది ఇదిగా నేను అర్ర మాటలు మాట్లాడినా కదా. ముఖం చూడు ఎట్ట పెడతాదా.
నేను గమ్మునుండు, నేనేం మాట్లాడలే, గమ్మునుండు.
ఇంతకుముందు మాట్లాడినావు అందుకని ఇప్పుడు చూడు ఎట్టు పెట్టినా ముఖం.
నువ్వు కానీ తిట్టింది నన్ను.
తిట్టేదంటే సరేలే నువ్వు చెయ్యి కాకు, నేనైనా చేసుకున్నావు. బయలుదేరు ఫస్ట్ కిచెన్ రూమ్ నుంచి అవి చేసి పో.
పడుతున్నావా?
నేను చేస్తా చూడు ఒకసారి వంట.
వేసే చింతపండు ఇంకా కొద్ది కొద్దిగా వేసుకో, ఎక్కువ పుల్లగా ఉన్నా కూడా అంత వేయకూడదు.
చిన్న కేపలన్నీ మె మెత్తగా ఆడించుకున్న తర్వాత కొద్దిగా చింతపండు
తర్వాత ఏం చేసేలా టమాటా ఎర్రగడ్డ వేసేసి,
వేయించి పెట్టుకున్న టమాటా ఎర్రగడ్డ టమాటా ఎర్రగడ్డ వేయించి పెట్టుకున్నటివి వేసేసుకోవాలి.
ఇది నేను నేర్పించిన ఈ పచ్చడి.
మళ్ళీ సపరేట్గా ఒకటి ఎర్రగడ్డ కోసి
మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు, ఏం కాదు.
చాలా ఇంకొద్దిగా మెత్తగా ఆడియాలి.
వావ్, చాలు చాలు చాలు. ఆహా, మరి అంత మెత్తగా పనికిరాదు, వద్దు వద్దు వద్దు.
చాలా ఇంక తీసేస్తానులే చదువు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకో.
వేసుకుంటేనే టేస్ట్.
దాంట్లోకి ఒట్టిమిరకాయ పచ్చడి చేసుకున్నాము, బాగుంటుంది. ఇది కూడా పెరుగు చట్నీ కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. తర్వాత
ఓకే రెడీ చెయ్యి. వా
పచ్చిమిరకాయలు, కొంచెం కొత్తిమీర కొత్తిమీర కొద్దిగా ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ
ఫస్ట్ పెరుగు ఉప్పు వేసుకొని బాగా ఏమంటారు
జీలకట్టుకోవాలి అంటే మెత్తగా.
ఇట్లా షేక్ చేసుకోవాలి.
అంతేలే. ఓకే, ఎలా అయినా ఒకటే. నేను చేయాలి దాంట్లో వేసి ఏమైనా బాగా అవుతా. షేక్ కొద్దిగా వాటర్ వేయకూడదు.
కొద్దిగా వాటర్ వేసుకోవాలి,
చాలే
కొద్దిగా వేసుకోవాలి,
చాలు చాలు, మరి నీళ్ళు నీళ్ళు అంటే బాగుండదు.
చాలు.
చూడ ఉప్పు అని సరిపోయింది చూడ.
పెరుగు చట్నీ, టమాటా రైస్, పచ్చడి. యమ్మీ.
ఏంటండి ఏమి సో గాయస్, tamota rice, చినకేపల పచ్చడి, పెరుగు చట్నీ మా వైపు చేసేసింది.
పెరుగు చట్నీ
పెట్టుకునేది కూడా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉన్నది నువ్వు చేసావు కాబట్టి నువ్వే తినాలా, నేను కూడా తింటాను. ఫస్ట్ దా నువ్వే తిని ఎలా ఉన్నదో టేస్ట్ చెప్పు. తినమంటే చూడు, ఉండేది ఒక మెతుకు కూడా బాగానే తినేస్తుంది. ఎట్టున్నదా?
బాగుంది.
సూపర్ ఉంది. వా, నేను తినేసి టేస్ట్ చేద్దాం.
నా చేతి వంట చాలా బాగుంటుంది.
అమ్మా సరే సరేలే, ఇంకెందుకులే కానీ కానీ
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.
Bye bye.